అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. అభిమానానికి కొంచెం హద్దులు ఉండాలి, కొన్ని తావులు ఉండాలి, కొంత మేరకు ఉండాలి. ఇంట్లో వాళ్ళని మర్చిపోయి హీరోలపైన అభిమానం పెంచుకునేంత అభిమానం ఉండకూడదు. డెఫినెట్గా అభిమానం ఉండాలి. ఒక హీరో అంటే కొంచెం అభిమానం ఉండాలి, అతని మీద మనకి ఫ్యాన్ క్రేజ్ ఉండాలి డెఫినెట్గా. కానీ ఈ విధమైన అభిమానం ఉండకూడదు. ఎందుకంటే మీరు చనిపోతే మీ ఇంట్లో వాళ్ళు బాధపడతారు, హీరోలు బాధపడరు. మీ కుటుంబం బాధపడుతుంది, హీరోల కుటుంబం కాదు. ఆ రోజు బాధపడతారేమో హీరోల కుటుంబం, రేపటి రోజు మళ్ళీ తెల్లారగానే వాళ్ళు ఎవరో మీరు వేరు. సో ఎప్పటికైనా సరే ఎలాంటి లెటర్స్ అంటే మరి ఒకరు ఎవరైతే రామ్ చరణ్ అభిమాని అంట ఇతను, సో ఇతనైతే ఒక రిప్ లెటర్ అని ఒక లెటర్ రాయడం జరిగింది. అసలు ఆ లెటర్ ఏంటి, ఎందుకు రాశాడు అని ఇప్పుడు మీకు చదివి వినిపిస్తా. గేమ్ చేంజర్ టీంకు రామ్ చరణ్ అభిమాని సూసైడ్ లెటర్ అంట. ఎంత ధైర్యం అతనికి, సూసైడ్ లెటర్ అంట. అంటే ఒక అభిమాని ఒక హీరో కోసం సూసైడ్ లెటర్ అంటే ఖచ్చితంగా ఇది దీన్ని పరిగణనలో తీసుకోవాలి. ఎందుకంటే కుటుంబాన్ని కాదని హీరో కోసం లెటర్ రాశాడు చనిపోతానని. సో అసలు ఏంటి ఆ లెటర్ని చదువుదాం first. Rip letter December 28 అంటే ఈ రోజు రాశారు అతని letter. To game changer official, గౌరవనీయులైన గేమ్ చేంజర్ టీమ్ గారికి నేను అనగా ఈశ్వర్ డైహార్డ్ ఫ్యాన్ చరణ్ అన్నకి చింతిస్తూ రాయనది ఏమనగా, సినిమాకి ఇంకా 13 రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. మీరు ఏ విధమైనటువంటి ట్రైలర్ కానీ అప్డేట్ కానీ ఇవ్వట్లేదు. కనీసం అభిమానుల ఎమోషన్స్కి పట్టించుకోవట్లేదు. ఈ నెలాఖరుకల్లా మీరు ట్రైలర్ అప్డేట్ ఇవ్వకపోతే, న్యూ ఇయర్ సందర్భంగా ట్రైలర్ రిలీజ్ చేయకపోతే నేను ఆత్మహత్యకు పాల్పడతానని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ విధేయుడు చరణన్న అభిమాని ఈశ్వర్. చూసారా ఈ లెటర్ని? ఇంకా మీకు క్లియర్గా కనబడపోతే పక్కన ఒక ఫోటో వేస్తా చూడండి ఒకసారి మీరు. అంటే ఎంత ధైర్యం అది ఉండాలి, అభిమానం డెఫినెట్గా ఉండాలి. నేను ఒక హీరోని అభిమానిస్తా, నేను ఒక రాజకీయ నాయకుని అభిమానిస్తా, నేను ఒక పర్సన్ అభిమానిస్తూనే ఉంటా. కానీ అభిమానం కొంచెం లిమిట్స్లో ఉండాలా. లిమిట్స్ దాటిపోతే నీ కుటుంబం బాధపడుతుంది. లిమిట్స్ దాటిపోతే నీ కుటుంబం బాధపడుతుంది, నీ తండ్రి బాధపడతాడు, నీ తల్లి బాధపడుతుంది, హీరో బాధపడతాడు ఆ ఒక్క రోజుకి, ఆ గంటకి. తర్వాత ఏంది? సో మనం చూసుకోవచ్చు, రీసెంట్గానే ఒక సంఘటన జరిగింది. పుష్ప 2 ఏదైతే ప్రీమియర్ షో భాగంగా అల్లు అర్జున్ వచ్చాడు సడన్గా తొక్కిసలాట్లో భాగంగా రేవతి గారు చనిపోయారు తొక్కిసలాట్లో. వాళ్ళ కొడుకు ఇప్పుడు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు కిమ్స్ హాస్పిటల్లో. ఒక ఉదాహరణ కనిపిస్తూనే ఉంది. మళ్ళీ ఇంకోటి ఇంకా బెదిరిస్తూ రాస్తున్నారు ఫ్యాన్స్ కూడా.
ఒక హద్దు ఉంటుంది కదా దేనికైనా, అభిమానానికైనా సరే ఇంకా దేనికైనా సరే. ఈ విధమైన రాతలేంది. అభిమానం ఉండాలయ్యా కొంతమేరకే, చచ్చిపోయేంత అభిమానం వద్దు. సో మనం ఒక అభిమానం రాసిన లెటర్ ఏదైనా రామ్ చరణ్ కోసం చచ్చిపోతాని ఒక అభిమానం రాసిన లెటర్ అయితే ఇప్పుడైతే బాగా హైలైట్ అవుతుంది. సో హైలైట్ అయ్యే లెటర్ ఇది. సో మనం చూసుకోవచ్చు, ఇప్పటికీ అభిమానం ఉండాలి కొంతమేరకు డెఫినెట్గా, I agree that. But మనం చూసుకోవచ్చు, రేవతి గారి కుటుంబం అయితే చాలా బాధపడుతుంది. హీరో బాధపడుతున్నాడు, అదే ఎందుకు కేసులు పడే కాబట్టి బాధపడుతున్నారు. ఉంటుంది డెఫినెట్గా ఒక హీరో బాధ ఉంటుంది, తన వల్ల ఒకరు చనిపోయారంటే కొంతమేరకు బాధ ఉంటుంది. రేపటి రోజు మళ్ళీ ఆ బాధను మర్చిపోతారు, కానీ ఆ కుటుంబం ఆ బాధను మర్చిపోదు. ఆ కుటుంబం ఆ బాధ మర్చిపోదు. రేపటి రోజు నా కొడుకు పెద్ద పెద్ద పెరిగిన తర్వాత నాన్న అమ్మ ఎలా చనిపోయిందంటే ఆ హీరో వల్ల, ఆ హీరో సినిమాకి వెళ్ళి తొక్కిసినట్లు అమ్మ చనిపోయిందిరా అంటే ఆ కూతురికి సమాధానం ఏం చెప్తాడు ఆ తండ్రి? ఆ కూతురికి సమాధానం ఏం చెప్తాడు ఆ తండ్రి? హీరో వచ్చి సమాధానం చెప్పడు కదా, ఆ తండ్రి చెప్తాడు, అరే అభిమానం మీ అమ్మ ప్రాణం తీసిందిరా అని. అభిమానం నీ అన్న చావు బతుకుల కోసం ఇప్పుడు ఆ కిమ్స్ హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నాడని ఆ కూతురు చెప్తా ఉంటాడు ఆ తండ్రి రేపటి రోజున, అలా జరిగిందమ్మా అని. హీరో వచ్చి మీ హీరో వచ్చి ఏం చేయడు కదా ఆ టైంలో. ఇప్పటికేదో కేసులు పడ్డాయని, ఇప్పటికేదో జరిగింది కాబట్టి, ఈ ఇష్యూ ఇంత హైలైట్ అయింది కాబట్టి అల్లు అర్జున్ వాళ్ళకి అండగా నిలిచారు. డెఫినెట్గా అండగా నిలుస్తారు, కానీ ఇది హై లెవెల్ అండగా నిలవడం అంటారు. 2 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. హాస్పిటల్లో ఏ అయితే ట్రీట్మెంట్ ఖర్చులు ఉంటాయో అవి కూడా పెట్టుకుంటా అన్నారు. సో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇప్పటికైనా సరే చూసుకోండి, ఆ కుటుంబం బాధపడుతుంది, అల్లు అర్జున్ కాదు. ఫ్యాన్స్ కూడా మీరు అర్థం చేసుకోవాలి, అభిమానం ఉండాలయ్యా కొంతమేరకే. గేమ్ చేంజర్ 10వ తారీఖు రిలీజ్ అవుతుంది. ఇంతవరకు ఎటువంటి అప్డేట్ లేదు. అప్డేట్ ఇవ్వకపోతే నేను చచ్చిపోతానా? అప్డేట్ ఇవ్వకపోతే చచ్చిపోతారంట ఈశ్వర్ అనే వ్యక్తి. ఆ ఈశ్వర్ అనే వ్యక్తి చెప్పండి ఈ వీడియో చూడాలి, ఈశ్వర్ అనే వ్యక్తి వీడియో చూడాలి. అల్లు అర్జున్ కూడా ఈ విషయమే స్పందించాలి. సినిమా పెద్దలందరూ కూడా ఈ విషయమే స్పందించాలి. ఇటువంటి రాతలకి, ఇటువంటి పోకడలకి పోవద్దని సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా అభిమానులకు చెప్పాలి. అభిమానులు చెప్పాలి, మీరు ఎలాగైతే డ్రగ్స్ తీసుకోవద్దు, గంజాయి తీసుకోవద్దు అని ఎలా ఏ విధంగా అయితే మీరు చెప్తున్నారో అదేవిధంగా ఫ్యాన్స్కి కూడా చెప్పాలి. మీరు మా కోసం ఏ విధంగా రక్తాలు కోసుకోవద్దు, చేతులు కోసుకోవద్దు, రక్తాలు చిందించవద్దు అని చెప్పాలి. మా కోసం మీ ప్రాణాలు తీసుకోవద్దు అని చెప్పాలి. చెప్తేనే మీ మాటలు వాళ్ళు వింటారు, మీ మాటలని వాళ్ళు ముందు సాగుతారు.
ఒక రాజకీయ నాయకుడు చెప్తే ఎంత మేరకు వింటారో తెలియదులే, కానీ ఒక సినిమా వ్యక్తిగా, ఒక ఆర్టిస్ట్గా, ఒక హీరోగా చెప్తే జనాలు వింటారు, జనాలు నమ్ముతారు, జనాలు పాటిస్తారు. సో మీరు చెప్పాలి డెఫినెట్గా బయటకు వచ్చి, ఇలాంటి పోకడలకు పోవద్దు, మేమందరం బాగానే ఉంటాము, మీ కుటుంబం బాధపడుతుంది అని చెప్పాలి. దీని మీద రామ్ చరణ్ గారు కూడా స్పందించినట్టు తెలిసింది. సో రామ్ చరణ్ గారు కూడా చెప్పారు, మీరు ఇలాంటి పనులు ఏ చేయొద్దు, డెఫినెట్గా మరొక 5 రోజులు మీకు అప్డేట్ వస్తుంది కాబట్టి కన్ఫామ్గా వస్తుంది, మీరు ఇలాంటి పోకడలకు పోవద్దు, మరొక 5 రోజుల్లో నేను అప్డేట్ ఇస్తానని రామ్ చరణ్ గారు కూడా చెప్పడం జరిగిందంట. సో ఈ విధంగా కూడా వాళ్ళ టీం ద్వారా కొన్ని వార్తలు అయితే రావడం జరుగుతుంది. సో దీని మీద రామ్ చరణ్ కూడా స్పందించినట్టుగైతే మనకు తెలుస్తుంది, వాళ్ళ టీం బయట చెప్పినట్టు తెలుస్తుంది. సో ఎప్పటికైనా సరే ఫ్యాన్స్ కొంచెం అభిమానులు హద్దులో ఉండాలి, విపరీతమైన పోకల్లో పోయి ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. కటౌట్లు కట్టడం కడితే బాగానే ఉంటుంది, కానీ కటౌట్లు కట్టే క్రమంలో కరెంట్ షాక్ వైర్ తగిలి చనిపోయిన అభిమానులు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది అభిమానులు ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో మనం చూసుకోవచ్చు, ఆ పల్నాడు జిల్లాలో హీరో సూర్య గారి బర్త్డే కటౌట్ కడుతుంటే చూడకుండా పైన హైటెన్షన్ వైర్ పట్టుకొని చనిపోయాడు అతను. చూడకుండా తగిలింది, చనిపోయాడు. ఎవరు బాధపడతారు? ఎవరు బాధపడతారు? నీ కుటుంబం బాధపడుతుంది, నీ కుటుంబంలో మీ అమ్మ మీ నాన్న బాధపడుతూ ఉంటారు. సో ఎప్పటికైనా సరే ఇలాంటివన్నీ కొంచెం తగ్గించుకోండి. అభిమానం ఉండాలి, డెఫినెట్గా ఉండాలి, అభిమానం ఉండాలి. ఒక ఆర్టిస్ట్ అంటే అభిమానం ఉండాలి, ఒక హీరో అంటే అభిమానం ఉండాలి, ఒక వ్యక్తిగా అతన్ని అభిమానించాలి మనం. అభిమానం కొంతమేరకే ఉండాలి. ఈ విధంగా ప్రాణాల మీద తెచ్చుకునేంత అభిమానం అవసరం లేదు. ఈ విధంగా హీరోలు కూడా చెప్పాలి, చెప్తేనే జనం అర్థం చేసుకుంటారు. సో ఖచ్చితంగా ఈ వీడియో కూడా ఎవరైతే లెటర్ రాశాడో అతను చూడాలి. చూస్తే ఖచ్చితంగా ఏమన్నా మా ద్వారా కొంచెం అతను ఆలోచించుకొని ఇటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉంటారనుకుంటున్నాను. సో మరొక 5 రోజుల్లో గేమ్ చేంజర్ అప్డేట్ కూడా వస్తుందని వాళ్ళ టీం చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని వార్తలు కూడా బయటకైతే వస్తున్నాయి. సో ఇటువంటి కార్యక్రమాలకి ఫ్యాన్స్ పాల్పడవద్దు. అదేవిధంగా ఫ్యాన్స్ కూడా సినిమా చూసి ఎంజాయ్ చేసి వెళ్ళాలి. ఫ్యాన్స్ కూడా సినిమా చూసి ఎంజాయ్ చేసి వెళ్ళాలి, అంతే తప్ప ఇటువంటి దురదృష్టకరమైన, ఇటువంటి అసాంఘికరమైన ఇటువంటి సంఘటనలకైతే పాల్పడొద్దని ఫ్యాన్స్కి రామ్ చరణ్ గారు ఆల్రెడీ హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్ కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. మేమందరం బాగానే ఉంటాము, మీ కుటుంబంలో మీరు లేకపోతే మీ కుటుంబం బాధపడుతుంది ఎన్టీఆర్ గారు ఎప్పుడు చెప్పడం జరిగింది. రామ్ చరణ్ కూడా చెప్పడం జరిగింది, Pawan kalyan చెప్పడం జరిగింది, ప్రముఖ హీరోలందరూ కూడా చెప్పడం జరిగింది. ఇంకా చెప్పాలా, ఇంకా జనాల్లో మార్పు రావాలా. మార్పు వస్తేనే ఫ్యాన్స్ మీ మీద అభిమానం ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. ఇటువంటి చావులు కూడా చాలా తగ్గుతూ ఉంటాయి. అభిమానం కూడా ఉండాలి, కానీ ఈ విధమైన అభిమానం అవసరం లేదు. సో డెఫినెట్గా గేమ్ చేంజర్ అప్డేట్ కూడా ఒక 5 డేస్లో ఇస్తారంట. సో ఈశ్వర్ కొంచెం జాగ్రత్తగా ఉండు నువ్వు, ఇలాంటి పనులకైతే, ఇలాంటి పోకడలకైతే పోవద్దు.